ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కొత్తూరు గ్రామ రైతు వేదికలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఖమ్మం జిల్లా కలెక్టర్ దూరిశెట్టి అనుదీప్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కలెక్టర్ దూరిశెట్టి మాట్లాడుతూ రేషన్ కార్డు ప్రతి కుటుంబానికి ఎంత అవసరమని, ప్రభుత్వ కార్యక్రమాలకు అవసరమని, ఇందిరమ్మ ఇళ్లు పూర్తి చేసుకుని తొందరలో ఓపెనింగ్ చేయాలని, పాలేరు కంటే ముందు సత్తుపల్లి అభివృద్ధి పదంలో ముందడుగు వేయబోతుందని, అలాగే రైతులందరికీ వ్యవసాయానికి కావలసిన సహకారాలు అందించడంలో ముందుంటామని లబ్ధిదారులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి, సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా విజయ్ కుమార్ దయానంద్ పాల్గొన్నారు.
చాలా ఇబ్బందులు పడ్డాం 10 సంవత్సరాల్లో. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈరోజు మాకు రేషన్ కార్డు అనేది మా అబ్బాయికి రావటం జరిగింది. ఈ కళ చాలా రోజులు 10 సంవత్సరాల నుంచి జరిగింది. ఇది ఈ సన్న బియ్యం ఈ రేషన్ కార్డు ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఆరోగ్య
ఇలా రేషన్ కార్డు వచ్చింది నీకు.
దరఖాస్తు ఇచ్చిన వాళ్ళు దయచేసి నిలబడండి.
తద్వారా రేషన్ కార్డ్ అంటే చాలా ఎన్నో ప్రభుత్వ కార్యక్రమాలకి ప్రామాణికంగా ఉంటుంది. సో రేషన్ కార్డ్ అంటే మనకి ఏదున్నా బీపీఎల్ కేటగిరీ కింద కాబట్టి వారికి ఆరోగ్య శ్రీ అయితేనేమి, మనకి ఇంకా ప్రభుత్వ పథకాలు అయితేనేమి వారికి ఇప్పుడు అందిస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, దాంతోపాటుగా సత్తుపల్లి నియోజకవర్గం కూడా నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. మన జిల్లాలో పాలేరు నియోజకవర్గంకి పోటాపోటీగా ముందుగా నంబర్ 1 స్థానంలో సత్తుపల్లి నియోజకవర్గం ఇందిరమ్మ ఇండ్లు ఎమ్మెల్యే గారితో మాట్లాడుతున్నప్పుడు అలా ఇప్పుడు చెప్తా అంటారు, పాలేరు కన్నా మాదే ఫస్ట్ వెళ్ళాలి కలెక్టర్ గారు అని చెప్పి. సో గౌరవ మంత్రివర్గ నియోజకవర్గాలతో కూడా పోటీ పడుతూ ఇందిరమ్మ ఇండ్లు చాలా అద్భుతంగా దాదాపు 90% వారికి ఇచ్చిన శాంక్షన్ 3500లో 3000 ఇండ్లు నేడు కన్స్ట్రక్షన్లో ఉన్నాయని తెలియజేయడానికి మీ అందరికి సంతోషిస్తా ఉన్నాను. ఇది తొందరలో చేస్తూ కంప్లీట్ చేయవలసిందిగా మీ ద్వారా ఇక్కడ ఉన్న సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఎవరైనా ఫస్ట్ ఫేజ్లో 3500 రాకపోతే అధైర్యపడొద్దు, ఇంకా నెక్స్ట్ ఫేజెస్ ఉన్నాయి, అందులో ఖచ్చితంగా వాళ్ళందరూ ఇవ్వాలనేది ప్రభుత్వ ఉద్దేశం. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇండ్లు రాబోతా ఉంది. ఇప్పుడు వచ్చిన వాళ్ళు నా విజ్ఞప్తి, మంచి ముహూర్తం చూసుకోవడం మంచిదే, కానీ ఇమీడియట్గా వర్క్ కొంచెం స్టార్ట్ చేస్తే మనకి ప్రోగ్రెస్లో వస్తుంది. సో ఆషాఢం ఉంది అని చెప్పి చాలామంది కొంచెం వెనుకడుగు వేస్తున్నట్టు మనకి తెలిసింది, అయిపోయింది కాబట్టి సో వెంటనే ఇప్పుడు అందరూ కూడా ఇంటి ముందర ముగ్గు పోసి తొందరలోనే మిగతా పెండింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా గ్రౌండింగ్ చేయవలసిందిగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఏఈ హౌసింగ్ ఎవరెవరైతే ఉన్నారో పంచాయత్ సెక్రటరీలకి, ఎంపీడీఓ గారికి కూడా నా యొక్క విజ్ఞప్తి, మిగతా 500 ఏవైతే ఉన్నాయో అవి తొందరగా మార్కౌట్ ఇచ్చేసి తొందరలో ప్రోగ్రెస్లో తీసుకురావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇందిరమ్మ ఇండ్లకి అదేవిధంగా ఇబ్బంది జరగకుండా మనము శాండ్ కూడా ఉచితంగా అందిస్తూ ఉన్నాం. దాంతోపాటుగా మనం అక్కడ లోకల్గా ఎవరైనా కానీ ఆ 1,00,000 రూపాయలు ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఇబ్బంది అయితే మనం ఈ వడ్డీలే మన ఎస్హెచ్జి గ్రూపుల ద్వారా 1,00,000 రూపాయల రుణాలు కూడా అందిస్తూ ఉన్నాం. సో అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక గూడు ప్రతి ఒక్కరికి ఉండాలి, ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో, లక్ష్యంతో మనం ముందుకు పోతా ఉన్నాం. నేడు రాష్ట్రంలో ఖమ్మం జిల్లా నంబర్ 1గా ముందుకు పోతా ఉంది ఇందిరమ్మ ఇళ్లలో అన్ని జిల్లాలతో పోలిస్తే. ఇదే మనం స్పీడ్ కంటిన్యూ చేస్తూ గృహ ప్రవేశాలు కూడా మన జిల్లాలోనే ఫస్ట్ కావాలి, ఇక్కడే ఇల్లు తొందర అన్ని జిల్లాలకి ఆదర్శంగా నిలవాలని చెప్పి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సో దాంతోపాటుగా ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎన్నో స్కీమ్స్ మనము ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులకి కూడా ప్రభుత్వం చేదోడు వాదోడుగా వెన్నంటే ఉంటూ వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. యూరియా కూడా ఎక్కడ కూడా మనకి షార్టేజ్ లేదు. యూరియా డైవర్షన్ ఏదైనా వేరే ఎవరైనా యూనిట్లు కానీ ఎవరైనా కానీ డైవర్షన్ చేయడానికి, అంటే అగ్రికల్చర్ వ్యవసాయేతర అంశాలకి ఈ యూరియా డైవర్షన్ చేస్తే ఖచ్చితంగా మన control room, fertilizer control room మనము కలెక్టరేట్లో పెట్టినాము. వారి గోప్యంగా వారి కంప్లైంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. అటువంటి వారి మీద కఠినమైన చర్యలు కూడా తీసుకుంటాం. యూరియా అనేది ప్రతి ఒక్క ప్యాక్ సెంటర్లో, ప్రైవేట్ డీలర్లో మనం సఫిషియెంట్ క్వాంటిటీ పెట్టినాము. 2-3 రోజుల్లో ఇంకొక 3,000 మెట్రిక్ టన్నులు కూడా మనకు రాబోతా ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎక్కడా కూడా యూరియా షార్టేజ్ లేకుండా చూసుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, తర్వాత జిల్లా యంత్రాంగం అంతా కూడా దీని మీద పనిచేస్తూ ఉన్నారు. మన జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్ కానివ్వండి, మన డివిజనల్ అగ్రికల్చర్ అధికారులు, మండల అగ్రికల్చర్ అధికారులు, ఏఈఓలు అందరూ కూడా దీని మీద పనిచేస్తూ ఉన్నారు. సో ఎక్కడన్నా రైతులకు ఏదన్నా కానీ ఇష్యూ ఉంటే దయచేసి మా దృష్టికి వెంటనే తీసుకురావాల్సిందిగా, అది వెంటనే నివృత్తి చేసి వారికి ఆ సమస్య పరిష్కారం చేసే దిశగా ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఒక్కసారి నేడు ఇవాళ ఇంత మంచి మంచి రోజు, మీ ఈ లబ్ధిదారులందరికీ కొత్త రేషన్ కార్డులు అందుతున్న మీ అందరికీ కూడా పేరు పేరున.